సుగాలి ప్రీతి అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఋషికొండ భవనాలను పవన్ కళ్యాణ్ పరిశీలించారని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు విమర్శించారు. పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఋషికొండ భవనంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు.
పెయింట్స్ రేట్ ఎంత పెరిగినాయి, ఎలక్ట్రికల్కి సంబంధించి కావచ్చు, టైల్స్ కావచ్చు, ఇవన్నీ చూసుకున్నా అప్పటికి ఇప్పటికి కూడా 50% మినిమం 50% వాల్యూస్ పెరిగినా సరే దానికంటే కూడా ఎస్ఎఫ్టీ తక్కువ రేట్లోనే ఈ రుషికొండ భవనాల నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పటికైనా గత ప్రభుత్వం చేసిన విశాఖపట్నానికి ఒక తలమానికంగా ఐకానిక్ భవనాలుగా నిర్మించిన ఈ భవనాల్ని ఒక కక్షపూరిత ధోరణిలో ఆ భవనాల్ని నిరుపయోగంగా ఉంచి దాని మీద ఏదో ఎగ్జిబిషన్ లాగా మీరు వచ్చినప్పుడల్లా చూసిపోయే విధంగా కాకుండా దాన్ని ప్రభుత్వానికి సంబంధించి ఉపయోగించుకుని కక్షపూరిత ధోరణిలో కాకుండా ఉపయోగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో అంశం, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి, స్టీల్ ప్లాంట్ గురించి 151 సీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు మీరేమీ మాట్లాడలేకపోయారు. ఆ రోజు నేను అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి స్టీల్ ప్లాంట్ విషయం గురించి మాట్లాడాం. అప్పటికి మా పొత్తు కూడా కుదరలేదు. అప్పుడు కార్మిక సంఘాలు మీరు ఏం చేశారు? దీనికి ఉత్పాదక శక్తి లేదు, ఉత్పాదక శక్తి లేదు కాబట్టి ఆ రోజు ప్రైవేటైజేషన్ అంటే ఆయన ఎలా మాట్లాడారంటే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో కేంద్రంలో అధికారంలో ఉన్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసినట్టు ఈరోజు మాట్లాడారు. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము అందులో భాగస్వాములు కాకపోయినా, మా మద్దతు వాళ్ళకి అవసరం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు చేసే ప్రతి పోరాటంలోని కూడా శక్తి వంచన లేకుండా మా సాయి శక్తులు వడ్డీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ కార్మిక సంఘాలకు మేము మద్దతుగా నిలిచాం. అంతేకాకుండా 100 మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 100 మందికి పైగా ఎంపీల చేత సంతకాల సేకరణ చేయడంతో పాటు అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని పార్లమెంట్లో కూడా మా స్టాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేశాం. దాంతోపాటు కార్మికులు నిరవధికంగా చేపట్టిన సమ్మెకి సంబంధించి, నిరవధిక నిరాహార దీక్షలకు సంబంధించి కార్మికులు ఏదైతే ఉద్యమం చేశారో ఆ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలిపాం. దాన్ని ఈరోజు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక సంఘాల నాయకుల్ని వాళ్ళ స్వేచ్ఛని, హక్కుల్ని హరించి కనీసం నిరసన తెలియజేసే హక్కు కూడా లేకుండా ఆ టెంట్ని కూడా బెదిరించి పీకేయటం మీ కూటమి ప్రభుత్వంలోనే జరిగింది ఈరోజు. రెండోది, మీరు మా పొత్తు లేని సమయంలోనే అమిత్ షా గారితో మాట్లాడాం. అప్పటికే ఇదైపోయింది, మేము చూద్దాం, తప్పకుండా దీన్ని పరిశీలిస్తానని ఇందాక మీరు మాట్లాడుతూ మీరు చెప్పారు. మీరు అదే అమిత్ షా గారితో మాట్లాడిన తర్వాతే కదా, మీరు బీజేపీతోని తెలుగుదేశం పార్టీతోని పొత్తు పెట్టుకున్న తర్వాతే కదా ఎన్నికల ప్రచారంలో మీరు ఏం మాట్లాడారు? 6 నూరైన తూర్పుని ఉదయించే సూర్యుడు పశ్చిమాన్ని ఉదయించినా సరే ఎట్టి పరిస్థితుల్లోని కూడా స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగిస్తాం, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు, ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం, మన ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. స్టీల్ ప్లాంట్లో ఉన్న ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న సుమారు 25,000 మంది పైచీలకు కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ ఉద్యోగులు కానీ కుటుంబాలకు మేము అండగా నిలబడతాం, ఇది మా ప్రతిజ్ఞ అని ఎన్నికల సమయంలో మీరు మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వాగ్దానం చేయడం మాట వాస్తవం కాదా? ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత వాసులందరినీ కూడా ఎక్కడ ఈ కూటమికి సంబంధించిన ప్రతి ఎన్నికల ప్రచార సభల్లోని కూడా ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో మీరు స్టీల్ ప్లాంట్ ప్రస్తావన తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం, తప్పకుండా ఈ కూటమి ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్కి ప్రత్యేక గనులు క్యాప్టివ్ మైన్స్ కేటాయించే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తాం, పైప్ లైన్ ద్వారా కూడా మైన్ని ఐరన్ ఓర్ని తీసుకొచ్చే విధంగా మేము ఏర్పాటు చేసి స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగిస్తామని మీరు మాట్లాడిన మాటలు వాస్తవం కాదా? ఈరోజు మీరు మాట్లాడిన మాటల్ని మీరు పక్కన పెట్టి ఈరోజు మీకు 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 22 మంది ఎంపీలు ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీల మీద ఆధారపడి ఈరోజు ఆ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అని మాట్లాడే మీరు చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతినకూడదు. 16,500 మంది రైతులు ఆ రోజు త్యాగం చేసి బంగారు పంటలు పండే భూమిని రాష్ట్ర భవిష్యత్తు కోసం త్యాగం చేసి 25,000 ఎకరాలు ఇచ్చారు. ఆ రోజు పోరాటాలు చేసి 32 మంది ప్రాణత్యాగం చేశారు. ఆ రోజు నిర్మాణ సమయంలో సుమారు 200 మంది కార్మికులు చనిపోయారు. వీరందరికీ ఆత్మకి శాంతి చేకూరాలి, వారి పోరాటానికి ఫలితం దక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం నిలబడాలంటే ఈ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించి మీరు రేపు జరుగుతున్న మీరు ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి సమావేశం జరుగుతుందో అందులో మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం, అవసరమైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించే కార్యక్రమంలో భాగంగా రేపు ఏదైతే సెప్టెంబర్ 9వ తారీఖున స్టీల్ ప్లాంట్లో ఉన్న 32 విభాగాలకు సంబంధించి ప్రైవేటీకరణ నోటిఫికేషన్ ఇచ్చారో దాన్ని ఉపసంహరించుకోవాల్సిందే అని మేము తీర్మానం చేస్తాం. రేపు మీరు తీర్మానం చేయగలుగుతారా? మీరు ఎన్నికలకు ముందు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు